Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
మన ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకున్నట్లే పరిసరాల పరిశుభ్రతపై శ్రద్ధ చూపాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం గ్రామంలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా అక్కడికి విచ్చేసిన ఎమ్మెల్యేకి స్థానిక నాయకులు, అధికారులు ఘనస్వాగతం పలికారు. కొడవలూరు మండలం అధికారులు, నాయకులు, కార్యకర్తలతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించి స్థానికంగా ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించి మహిళలతో కలిసి భారీ మానవహారం ఏర్పాటు చేసి పరిసరాల పరిశుభ్రత సంబంధించి ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములై పరిశుభ్రత కోసం పాటుపడాల్సిన అవసరం ఉందన్నారు. జీవితంలో స్వచ్ఛతను ఒక అలవాటుగా మార్చుకోవాలని, పరిశుభ్రత ప్రతి ఒక్కరి జీవితంలో భాగం కావాలన్నారు. పరిశుభ్రత అనేది ఒక రోజుతో అయిపోయే కార్యక్రమం కాదని, ప్రజలందరి భాగస్వామ్యంతోనే స్వచ్ఛ ఆంధ్ర సహకారం అవుతుందన్నారు. మన ఇంటిని, మన ఊరిని, మన గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకునేందుకు ప్రతి నెల మూడో శనివారం ఈ కార్యక్రమం నిర్వహించాలన్నారు. పరిశుభ్రత ఎక్కడ ఉంటే ఆరోగ్యం అక్కడ ఉంటుందని, ఆరోగ్యం ఉన్న చోట సంతోషం, సంపద రెండూ ఉంటాయన్నారు. పరిసరాల పరిశుభ్రతపై మహిళలు చొరవ తీసుకోవాలన్నారు.
పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు ఈ ముందడుగు ఆ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో
కార్యక్రమం చేస్తాం. ఒక్క నిమిషం ఆపాయా. దయచేసి ఎమ్మెల్యే గారు చెప్పారు, నాయకులందరూ కూడా మానవహారంలో దయచేసి పాల్గొనండి. లేకపోతే బ్యాన్ వెనకాలకి ఎమ్మెల్యే గారు.
ఏ బండి బాబు, బండి బండి.
దయచేసి.
సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఒకటే మాట, ఒకటే మాట, వెయ్యక చెప్తా, వెయ్యక చెప్తా, వెయ్యక చెప్తా, చెత్త వెయ్యకు, చెత్త వెయ్యకు, చెత్త వెయ్యకు. ఆరోగ్యం మనందరి బాధ్యత. ఆరోగ్యం, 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 ఆరోగ్యం. వెయ్యక చెత్త, వెయ్యక చెత్త. శుభ్రత బాట, ఒకటే మాట, పరిశుభ్రత బాట. ఒకటే మాట, ఒకటే మాట, ఒకటే మాట, ఒకటే మాట, ఒకటే మాట. వెయ్యకు చెత్త, వెయ్యకు చెత్త, వెయ్యకు చెత్త, వెయ్యకు చెత్త, చెత్త.
వాళ్ళని రమ్మని మీరు కూర్చొని సార్ చూడండి, ఒకసారి సచివాలయంలో కూర్చోబెట్టి ఎవరెవరికి ఒక్కొక్క కాలనీ ఒక్కొక్కసారి ఒక్కొక్కరిని పంపించండి. ఎవరికి ఇల్లు లేవో మీరు ఎన్రోల్ చేయించండి. వాళ్ళకి అర్హతను బట్టి వస్తాయో లేదో తర్వాత ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ముందు మీరు ఎన్రోల్మెంట్ అయితే తీసుకోవాలి, సరేనా? యాప్లో ముందు ఎన్రోల్మెంట్ తీసుకోండి. ఇల్లు లేని ప్రతి ఒక్కళ్ళకి ఇల్లు ఇవ్వడమే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం. తప్పకుండా ఇస్తాము. మీరు మీ ఇంట్లో పిల్లలు ఉంటే చదువుకున్న వాళ్ళు ఎవరన్నా వాళ్ళతో అయినా సరే, మీ ఇప్పుడు ఆయన బట్టి అని చెప్పాను కదా, అది ఈ సీను అనే ఆయన నీకు వారం రోజుల లోపల సచివాలయం తీసుకెళ్ళి నీ పేరు ఇంటికి ఎన్రోల్ చేయకపోతే నువ్వు నేరుగా నా దగ్గరికి మా ఇంటికి రా, సరేనా? పార్టీ తరఫున వాళ్ళని ఎవరికైతే తెలీదో ప్రతి దగ్గర కూడా లోకల్ నాయకులు ఎవరికైతే వాళ్ళకి ఇల్లు స్థలాలు సచివాలయంకి పోయి ఎన్రోల్ చేసుకోలేకపోతున్నారో వాళ్ళకి సాయం చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఈ రోజే పెన్షన్ ట్రాన్స్ఫర్ యాప్ కూడా ఓపెన్ అయింది. ఆ ట్రాన్స్ఫర్ పెట్టుకోవాల్సిన వాళ్ళని కూడా లోకల్ నాయకులు దగ్గరుండి ఒకసారి వాళ్ళని కూడా తీసుకుపోయి యాప్ ఓపెన్ చేయించండి.
50 ఏళ్ళు ఉంది, మీరు కూడా అడిగారు. ఇంకా మనం మార్చ్ కానీ ఏప్రిల్లో కానీ మనకి కొత్త ఇళ్ల స్థలాలు ఇస్తున్నారు. మీకందరికి ఎవరెవరికి ఇళ్ల స్థలాలు లేవో, ఎవరెవరికి స్థలం ఉండి, ఒక నిమిషం, ఎవరెవరికి స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేదో వాళ్ళందరూ కూడా సచివాలయం పోయి ఎన్రోల్ చేయండి ఫస్ట్, సరేనా? సచివాలయం ఉందా మీ ఊర్లో? ఉందా? ఎవరు మీ లోకల్ లీడరు? ఎక్కడుంటావు నువ్వు? కుమ్మరి వీధి.
ఆరోగ్యం ఆరోగ్యం వెయ్యకు చెత్త, వెయ్యకు చెత్త, ఒకటే చెత్త వెయ్యకు, పాపం చేయకు, చెత్త వెయ్యకు, వెయ్యకు చెత్త, వెయ్యకు చెత్త. మీడియా వారు సహకరించి ముందు బొమ్మ వేణు. వెయ్యకు చెత్త, వెయ్యకు చెత్త, వెయ్యకు చెత్త, వెయ్యకు చెత్త. ఒకటే మాట పరిశుభ్రత బాట, ఒకటే మాట పరిశుభ్రత బాట.
స్వచ్ఛ దివాస్, స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, రాజుపాలెం మీది చాలా ప్రముఖ పాత్ర ఈ స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్లో. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా అవగాహన, మీరు ఇప్పుడు వేస్తున్న ప్రతి ఒక్కటి దాన్ని చూసి అందరూ ఇంప్రెస్ అవుతున్నారు. కానీ ఇట్లాంటి మంచి పనులు కూడా ప్రజల్లోకి పత్రికల ద్వారా, మీ ఛానల్స్ ద్వారా ముందుకు తీసుకెళ్ళి స్వచ్ఛ ఆంధ్ర గురించి వాళ్ళకి తెలియజెప్పాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్లో అందరూ పాల్గొని నేను కోరుకుంటున్నాను. కాదు, మహిళలకి తమ ఇల్లు ఎంత శుద్ధంగా తన చుట్టుపక్కల మీరు ప్రవర్తించాలని, దీనివల్ల మన చుట్టుపక్కల ప్రతి ఒక్కరిని ఎంతో మంది.
లేదు, మలేరియా బారిన గ్రామం నుంచి వచ్చి దానికి మొట్టమొదటి చుట్టుపక్కల చేసుకుంటే నిన్ను చూసి పక్కన ఇంకా గృహంలో ఉండే వాళ్ళు కూడా, ఇంట్లో ఉండే వాళ్ళు కూడా వాళ్ళు శుభ్రపరచుకుంటారు. అలాగా ఇది ఒక ఎలాగైతే మనం మానవ హారం చేసి మనం ఇక్కడ ఇచ్చేసామో అదే మాదిర మీరు ప్రతి హ్యాబిటేషన్ లో, ప్రతి కాలనీలో మీరే మహిళలే ఒక మానవ హారంగా ఏర్పడి మీ చుట్టుపక్కల దాన్ని శుభ్రపరచుకుంటే ఎంత బాగుంటుంది. దానికి అనుగుణంగా మీకు పంచాయతీ సెక్రటరీలు కానీ, పంచాయతీ సర్పంచ్లు కానీ, మీరు ఎప్పుడైతే మీ చుట్టుపక్కల శుభ్రంగా పెట్టుకుంటారో వాళ్ళకు కూడా తెలిసి మీ ఇంటి ముందున్న కాలువలు, రోడ్లు చెత్త లేకుండా క్లీన్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మీరు దీన్ని ముందుకు తీసుకెళ్లాలని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మూడవ శనివారం ఈ స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ అనే దినాన్ని ప్రకటించింది. ప్రతి నెల ఇది ఎక్కడో దగ్గర మనం ఈ ప్రోగ్రాంలో అధికారులు కానీ అందరు కానీ పాల్గొని మీకు అవగాహన తెప్పిస్తున్నారు. దీంతో మీరందరూ కూడా దీన్ని పాటించాలని ప్రతి పంచాయతీ, కోవూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి పంచాయతీ సర్పంచ్కి, పంచాయతీ సెక్రటరీకి నేను చెప్తున్నాను. అలాగే ఎంపీడీఓలకి, మిగతా అందరూ కూడా దీని మీద ప్రతి ఒక్కళ్ళకి అవగాహన కుదిర్చి మీరు చేయాల్సిన బాధ్యతలు మీరు నిర్వహించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఈరోజు ప్రతి మూడో శనివారము వచ్చి ఎమ్మెల్యే వచ్చి చేసింది కాబట్టి మానవహారము, స్వచ్ఛత, స్వచ్ఛ భారత్ కాదు, స్వచ్ఛ ఆంధ్ర కాదు, ప్రతిరోజు ఇది పాటిస్తే మనము సక్సెస్ఫుల్ గా దీన్ని ముందుకు వెళ్ళగలుగుతాము. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దీని మీద ఎంత అవగాహన ఉందో, ఎంత మన ఆంధ్ర రాష్ట్రాన్ని స్వచ్ఛ ఆంధ్రగా తీర్చిదిద్దాలనే నెపంతో ఈరోజు ఈ స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కోసం కందుకూరుకి వచ్చి అక్కడ ఈ ప్రోగ్రాంలో పాల్గొంటున్నారు మన జిల్లాలో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని పాటించాలని చెప్పి, శుభ్రత పాటించిన దానివల్ల మీ ఆరోగ్యాలు మీరు కాపాడుకుంటారని చెప్పి 10 మందికి ప్రయోజనం చేకూర్చగలమని చెప్పి మిమ్మల్ని అందరినీ దీంట్లో స్వచ్ఛందంగా వచ్చి పాల్గొనాలని నాయకుల్ని, కార్యకర్తల్ని, అదేవిధంగా మహిళల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.